ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ మాసంలో చివరి మంగళవారం నాడు వచ్చిన ఆడి కృతిక సుబ్రహ్మణ్య స్వామి కావడి ఉత్సవం గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో కృత్తిక నక్షత్రం ఉన్న రోజున ఆడి కృత్తికగా జరుపుకుంటాము. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజుది. ఆడి కృత్తిక నాడు సుబ్రహ్మణ్య భక్తులు తమిళనాడులో ఆరుపడై వీడు ప్రసిద్ధి చెందిన 6 ప్రధాన క్షేత్రాలను దర్శించి విశేష పూజలు చేస్తారు. వీటిని ఒకే రోజులో దర్శించలేం. ఆడి కృతిక నాడు శరవణ భవనామంతో కలిపి ఈ క్షేత్రాల పేర్లను తలుచుకుంటే దర్శించిన ఫలితము లభిస్తుంది. పార్వతీదేవి సుబ్రహ్మణ్యుని మాతృకలైన కృత్తికలకు ఏ మాసంలోనైనా కృతికా నక్షత్రం రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారో వారికి సుబ్రహ్మణ్యుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని వరం ప్రసాదించిందంట. అందులోనూ దక్షిణాయానికి ముందు వచ్చే కృత్తిక కనుక దీనిని ఆడి కృత్తిక అని, ఆషాఢ మాసంలో వచ్చేది కనుక ఆడి కృత్తిక అని కూడా అంటారు. అందుకే ఆషాఢ ఆడి కృత్తిక సుబ్రహ్మణ్యుని ఆరాధనకు అత్యంత శ్రేయస్కరమైనది. ఈ ఆషాఢ కృత్తిక సుబ్రహ్మణ్య స్వామికి చాలా విశేషం. కావడి ఉత్సవాలలో పళనిలో, తిరుత్తనిలో భక్తులు పోతెత్తి పోతారు. మురుగన్కు హరోహర, వేలున్కు హరోహర, వెల్ వెల్ మురుగన్, శక్తి వెల్ మురుగన్ అంటూ భజనతో ఆటపాటలతో ఎంతో వైభవంగా ఈ కావడి ఉత్సవాలు ఈ ఆషాఢ మాసంలో జరుపుకుంటాడు. ఆషాఢ కృత్తిక నాడు కావడి ఎత్తుతామని ఏదైనా మొక్కు ఉన్నవారికి తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకము. మొక్కు ఉంటేనే కాదు, భక్తితో కావడి ఉత్సవం చేసుకునేవారు కూడా చాలామంది ఉంటారు. ఈ కావడి తీసుకొని సుబ్రహ్మణ్య స్వామి కొండకు వెళ్ళే వారికి వివాహ దోషాలు, తరచూ వచ్చే ఆరోగ్య సమస్యలు, పిల్లలు పుట్టక ఇబ్బంది పడేవారు, తరచూ ఏదో ఒక ఆటంకాలతో వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నవారు ఈ కావడి ఎత్తి దర్శనానికి వెళ్ళడం వల్ల వారి సమస్యలు తొలగి సంతోషంగా ఉన్న కుటుంబాలు ఎందరో ఉన్నారు. ఆడి కృతిక ఎలా జరుపుకోవాలో తెలుసుకుందాము. ముందు రోజు రాత్రి ఆడి కృతిక రాత్రి కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా చేయడం వలన సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం విశేషంగా కలుగుతుంది. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. మందమతులు, జడులు, మతిస్థిమితం సరిగ్గా లేని పిల్లలకు ఈ పూజ అమృతతుల్యంగా పనిచేస్తుంది. అందరికీ జ్ఞానం కలుగుతుంది. సుబ్రహ్మణ్యుడు ఉత్తమమైన జ్ఞానం కలిగిస్తాడు. ఆడి కృతిక రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత చలిమిడితో ప్రమిద చేసి అందులో ఆవు నేతితో 3 ఒత్తుల దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని శివుడు, పార్వతీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు ఉన్న చిత్రపటం ముందు వెలిగించాలి.
పచ్చి పాలు, వడపప్పు, అరటి పండ్లు, తాంబూలం నివేదించి సుబ్రహ్మణ్యం స్తోత్రాలు, సుబ్రహ్మణ్య జన్మ వృత్తాంతం చదువుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని ప్రసాదంగా చిమ్మిలి, వడపప్పు, అరటి పండ్లను స్వీకరించాలి. ఆడి కృతిక నాడు ఉదయము తలస్నానం చేసి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అలంకరణ చేసి బియ్యం పిండితో దీపాలు వెలిగించాలి. పానకంతో పాటు యథాశక్తి నైవేద్యాలు సమర్పించి స్వామికి స్తోత్రం, అష్టోత్తర పారాయణం చేసి స్కంద షష్ఠి కవచం పారాయణం చేయవచ్చును. కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. అవకాశం ఉన్నవారు ఎవరికైనా ఇంట్లో భోజనం పెడితే మంచిది. వీలైతే ఎవరినైనా వేద విధునికి కుదిరితే బాల బ్రహ్మచారి అయిన వేద విధునికి షోడశోపచారమైన భోజనం పెట్టి ఎర్రటి పంచ, పై పంచ, శక్తి మేరకు దక్షిణ తాంబూలము, అరటి పండ్లు, గొడుగు, పాదరక్షలు, రాగ చెంబు ఈ సమర్పిస్తే అతన్ని సుబ్రహ్మణ్యునిగా భావించి ఆశీర్వచనం తీసుకుంటే విశేష ఫలితం కలుగుతుందని శాస్త్రవచనము. ఒకవేళ బాల బ్రహ్మచారి అయిన వేద విధుడు లేక గృహస్థు అయిన వేద విధుడు లభించకపోతే మధ్యాహ్న సమయంలో ఎవరికైనా ఆకలితో ఉన్న వారికి కడుపు నిండుగా ఆహారం పెట్టినా మంచిదే. ఒకవేళ అటువంటి వ్యక్తి కూడా లభించకపోతే పశుపక్షాదులకు ఆహారం సమర్పించి సుబ్రహ్మణ్యుని ప్రార్థించిన ఉత్తమ ఫలితము ఉంటుంది. ఆ రోజు కావడి తీసేవారు తీస్తారు. అసలు కావడి ఎత్తడం ఎలాగో తెలుసుకుందాము. ఆడి కృతిక సుబ్రహ్మణ్య స్వామి పండుగ. ఇందులో మాల వేయడం ఉండదు. ఈరోజు స్వామికి కావడి తీసేవారు తీస్తారు. ఇందులో పాల కావడి, పండ్ల కావడి అని రెండు విధాలుగా ఉంటాయి. ముందుగా కావడికి కావలసిన కర్రలు తెల్ల జిల్లేడు కర్ర, నేరేడు కర్ర, పాల కర్ర, ఇలా రకరకాలుగా కర్రలు కట్టలు కట్టి అమ్ముతుంటారు. ఏదైనా కర్ర తీసుకోవాలి. కావడి కట్టే బట్టలు ఒక పక్క బుట్టలో స్వామి గుడిలో ఇవ్వాల్సిన పూజా సామాన్లు నింపుతారు. ఇంకోవైపు 3 రకాల పండ్లు నింపుతారు. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తారు. ఇంట్లో పిండి దీపాలు పెట్టి సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేశాక కావడి అందంగా అలంకరణ చేసి పూజ చేస్తారు. ఇంట్లో భోజనాలు పెట్టుకొని కావడి భుజాన పెట్టుకొని హరోహర అని భజనలు చేస్తూ తిరుత్తని కానీ పళనికి కానీ వెళ్ళి కావడి సమర్పించి వస్తారు. తిరువన్నామలైలోని శ్రీరమణులు పళని సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం అని చెప్తారు. అందుకని ఆడి కృతికకు అరుణాచలానికి భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకొని గిరి ప్రదక్షిణ చేస్తారు.